స్ఫటిక శివలింగం యొక్క కాంతి. భక్తితో నిండిన ఆలయంలో వజ్రంలా ప్రకాశిస్తున్న, ఇంద్రధనుస్సులాంటి కిరణాలను ప్రసరింపజేస్తున్న పారదర్శకమైన స్ఫటిక శివలింగం. ఈ అద్భుతమైన మరియు లోతైన వర్ణన స్ఫటికలింగం యొక్క తాత్విక సారాంశాన్ని మరియు ఆధ్యాత్మిక వైభవాన్ని వెల్లడి చేస్తుంది. స్ఫటికం, క్వార్ట్జ్ క్రిస్టల్, ఒక పారదర్శకమైన, స్వచ్ఛమైన మాధ్యమం. దీనికి సొంత రంగు ఉండదు, కాని దానిగుండా ప్రసరించే కాంతిని ఇంద్రధనుస్సులోని ఏడు రంగులుగా విడగొడుతుంది. ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక సందేశాన్ని తెలియచేస్తుంది. నిరాకారమైన పరమాత్మ యొక్క కాంతి, దైవం, ఈ పారదర్శకమైన ప్రపంచం అనే మాధ్యమంలోకి ప్రవేశించి అసంఖ్యాకమైన సృష్టి రూపాలుగా మరియు దైవిక లీలలుగా వ్యక్తమవుతుంది. ఈ విధంగా స్ఫటికలింగం ఆ అనంతమైన దైవిక వ్యక్తీకరణకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ సమగ్రమైన వివరణలో మనం స్ఫటికలింగం యొక్క భౌతిక, పౌరాణిక, చారిత్రక మరియు ఆధ్యాత్మిక కోణాలను అన్వేషిస్తాము. శివలింగం యొక్క సార్వత్రిక చిహ్నం నుండి స్ఫటిక రూపం యొక్క ప్రత్యేక స్వభావం వరకు దాని పురాణాలు, ఆచారాలు, ప్రయోజనాలు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆలయాలతో సహా ప్రతి కోణం వివరంగా విశ్లేషించబడింది. అధ్యాయం ఒకటి. శివలింగం నుండి స్ఫటికలింగం వరకు ఆధ్యాత్మిక పునాదులు మరియు ప్రతీకవాదం. శివలింగం యొక్క సార్వత్రిక ప్రతీక. హిందూ ధర్మంలో శివలింగం కేవలం ఒక భౌతిక రూపం కాదు. ఇది సృష్టి, స్థితి, లయం, సృష్టి, పోషణ, విచ్ఛిన్నం అనే మూడు విశ్వసూత్రాలకు ప్రతీకాత్మక ప్రాతినిధ్యం. శైవ ఆగమాల ప్రకారం లింగం అనే పదానికి చిహ్నమని అర్థం. ఇది శివుని యొక్క నిరాకార సారాంశం, రూపానికి అతీతమైన పరమాత్మను సూచిస్తుంది. లింగం పురుష, శివుడు పురుషసూత్రం మరియు ప్రకృతి, శక్తి, స్త్రీసూత్రం యొక్క కలయికను కూడా సూచిస్తుంది. ఈ కలయిక నుండే సృష్టి ఉద్భవిస్తుంది. కాబట్టి లింగం పరబ్రహ్మమని, మొత్తం విశ్వానికి ప్రతీక అని భావిస్తారు. అందువల్ల లింగంపై ధ్యానం చేయడం ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచుతుంది. స్ఫటికం స్వచ్ఛత, శక్తి మరియు సౌందర్యానికి ప్రతిరూపం. స్ఫటికం, క్వార్ట్జ్ క్రిస్టల్, దాని పారదర్శకత, స్వచ్ఛత మరియు సహజమైన శక్తి కారణంగా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. స్ఫటికమాలలు ధ్యానానికి ఉపయోగిస్తారు. ఇవి శరీరానికి చల్లదనాన్ని, మనసుకు ప్రశాంతతను ఇస్తాయని నమ్ముతారు. కొన్ని సంప్రదాయాలలో వీటికి వైద్యం చేసే శక్తులు ఉన్నాయని భావిస్తారు. అంతర్దృష్టి. నిరాకారమైన దైవాన్ని వ్యక్తపరిచే మాధ్యమం. శివుడు నిరాకారుడు, అనంతుడు మరియు లక్షణాలు లేనివాడు.